Welcome to First Guru TV. Puri Jagannath ఆలయం గురించి మనందరికీ ఈ పేరు వినే ఉంటాం, చాలామందికి తెలిసే ఉంటుంది ఆలయం గురించి. అయితే పూరీ జగన్నాథ ఆలయంలో శ్రీకృష్ణుడు గుండె అంటే గుండె అంతు చిక్కని ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. అవేంటో మనం ఈ వీడియోలో తప్పనిసరిగా చూసుకుందాం. పూరీ జగన్నాథ ఆలయం, ఈ ఆలయంలో ఉన్న రహస్యాలు బహుశా ఇంకే ఆలయంలో కూడా లేవు అనిపిస్తూ ఉంటారు నిజంగానే. అంటే ఈ ఆలయం ఒడిశాలోని సముద్ర తీరం వద్ద ఉండే ఈ పూరీ జగన్నాథ ఆలయం శాస్త్రవేత్తలు కూడా ఎన్నో ప్రశ్నలు సంధించింది ఈ ఆలయం. కృష్ణుడు గుండె అది ఆలయంలో ఉందని చెబుతూ ఉంటారు. ఈ ఆలయానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి మిస్టరీల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే క్రీస్తు పూర్వం 3102వ సంవత్సరంలో అంటే జర అనే ఒక వేటగాడు ఒక బాణాన్ని కృష్ణుడి పైన అనుకోకుండా బాణం వేయడంతో ఆ బాణం కృష్ణుడు అరికాలికి తాకడంతో కృష్ణుడు మరణిస్తాడు. కృష్ణుడికి అంతిమ సంస్కారాలు కూడా ఆ వేటగాడే పూర్తి చేస్తాడట. కృష్ణుడి శరీరం కాలుతుండగా శరీరంలోని ఒక వస్తువు కాలకుండా అలాగే ప్రకాశిస్తూ ఉందని జరా దీనిని తీసుకొని అమ్మడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎవ్వరు కూడా దానిని కొనరు. దీంతో జరా దానిని ఒక చెక్కకు కట్టేసి నదిలో పడేస్తాడు. అది ఎవరు కొనుక్కోకపోతే ఏం చేస్తారు మరి? అది పనికిరాని వస్తువుగా అందరూ ట్రీట్ చేసినప్పుడు దాన్ని ఒక చెక్కకు కట్టి పడేస్తాడు. అన్న ఆలయంలో దేవుడి విగ్రహాలు రాయితో తయారు చేయబడతాయి. కానీ పూరి అన్ని ఆలయాల్లో ఏంటంటే దేవుడి విగ్రహాలన్నీ కూడా రాయితోనే చేస్తారు తప్పనిసరి, మనం ఎక్కడ చూసినా అలాగే ఉంది. కానీ పూరీ జగన్నాథ ఆలయంలో మాత్రం చెక్కతో తయారు చేయబడి ఉంటుంది. దీని వెనక కూడా ఒక కథ ఉంది. పూర్వం గుప్తుల కాలంలో ఒక రాజుకు కృష్ణుడు కలలోకి వచ్చి సముద్రం వద్ద దర్శనం ఇస్తానని అంటాడట. సముద్రం వద్దకు వెళ్తే ఒక చెక్క కనబడుతుంది. ఆ చెక్కలో కృష్ణుడి విగ్రహాన్ని తయారు చేయమని చెబుతాడు. ఇలా కృష్ణుడి విగ్రహం తయారు చేస్తారు. అప్పటి నుంచి కూడా ఆ చెక్క విగ్రహాన్నే అక్కడ మనకు ఆలయంలో ఉంచి ఉన్నారు. అప్పటి నుండి కూడా కృష్ణుడు గుండె లోహం రూపంలో ఆ ఆలయంలో ఉన్న విగ్రహంలో ఉంటుందనేసి కూడా అంటున్నారు. ఆ లోహం నుంచి కూడా అనంతమైనటువంటి శక్తి ఎప్పుడు ప్రకాశిస్తుందనేసి కూడా ఆ శక్తి అలా ప్రసరించకుండా ఉండటానికి చెక్క విగ్రహం లోపల పెడతారని అంటూ ఉన్నారు. అయితే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఆ ఆలయంలో ఉన్నటువంటి కృష్ణుడి గుండెను మరో చెక్క విగ్రహంలోకి మారుస్తూ ఉంటారు. ఈ కృష్ణుడి గుండెను మార్చేటప్పుడు నగరం మొత్తం కూడా విద్యుత్తును తీసివేస్తారు. ఆలయం ప్రధాన పూజారి చేతులకు అంటే గ్లౌస్ వేసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ గుండెను మార్చుతారట. అంతేకాకుండా ఆలయం గోపురం పైన ఉన్నటువంటి జెండాను ప్రతిరోజు కూడా మారుస్తారు. గాలికి వ్యతిరేక దిశలో ఈ జెండా వేయడం ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీగానే చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఆలయంలో ప్రసాదం తయారు చేసే విధానం కూడా అద్భుతంగా ఉంటుంది. ఏంటంటే 7 మట్టి కుండలను ఒకదానిపైన ఒకటి ఉంచి వండుతారు. కానీ కింద ఉన్న కుండ కన్నా మొత్తం పైన ఉన్నటువంటి కుండలో ప్రసాదం తయారు త్వరగా ఉడకడం ఒక పెద్ద మిస్టరీగా ఇక్కడ చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు చాలామందికి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆలయంలో నీడ కూడా ఎక్కడా కనిపించదు. ఈ ఆలయం యొక్క నీడ రాకుండా ఇంత పర్ఫెక్ట్గా ఎలా నిర్మించారనేది కూడా ఇప్పటికి కూడా అది ఒక మిస్టరీ లాగా మారిపోయింది. పక్షులు దేవాలయాల పైన కూడా, అంటే పక్షులు దేవాలయం పైన గోపురాల పైన వాలుతూ ఉంటాయి. కానీ ఒక్క పక్షి కూడా ఈ ఆలయం పైన ఇప్పటి వరకు కూడా వాలకపోవడం కూడా ఒక పెద్ద మిస్టరీగా చెబుతూ ఉన్నారు. ఆలయం పైన ఉండేటువంటి సుదర్శన చక్రాన్ని ఎక్కడి నుంచి చూసినా సరే అది మన వైపే తిరిగి ఉందనే భ్రమను కూడా కలిగిస్తుందట. ఇది కూడా ఒక మిస్టరీనే. ఇలా ఎన్నో నిర్మించారనేది కూడా ఇక్కడ ఈ ఆలయంలో అంతు చిక్కడం లేదు. ఇటువంటివన్నీ కూడా ఆలయం లోపలికి కేవలం హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంటుందని, ఇతర మతాల వారికి అస్సలు ప్రవేశం ఉండదనేసి కూడా వారందరూ బయట నుంచే దర్శించుకుని వెళ్ళిపోవాలి అని కూడా పూరీ జగన్నాథ ఆలయంలోని దేవుడు ప్రతి సంవత్సరానికి 15 రోజుల పాటు అనారోగ్యానికి గురవుతారని, ఆ సమయంలో ఆలయాన్ని మూసివేస్తారని, ఇలాంటి ఎన్నో మిస్టరీలు పూరీ జగన్నాథ ఆలయంలో చుట్టూ ఉన్నాయనేసి కూడా చెప్తూ ఉన్నారు. ఇటువంటి మిస్టరీస్ అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే మనకు కూడా ఆ అనుభూతి కలుగుతుంది. ఇవన్నీ నిజమా కాదనేది కూడా అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా చూసి చాలామంది చెప్తున్నటువంటి విషయాలు. సరే, ఏది ఏమైనా మీరు కూడా ఎవరైనా పూరీ జగన్నాథ ఆలయంకి వెళ్ళి ఇటువంటి విశేషాలను మీరు గమనించినట్లయితే comment రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV.